శ్రీ భగవాన్ రమణ మహర్షి గారి మహత్యము. ఒక ముసలావిడ తల మీద చిన్న గుడ్డల మూట పెట్టుకుని రెండెద్దుల బండి మీద ప్రయాణం చేస్తుంది. అది చూసిన ఒక బాటసారి ఎగతాళిగా నవ్వి, ఎంత తెలివి తక్కువ దానివి అవ్వా, మూటను నీవెందుకు మోస్తున్నట్లు అని అడిగాడు. ఆ ప్రశ్న విన్న ముసలావిడ, నా బరువుతో పాటు మూట భారము కూడా బండికెందుకులే నాయనా, నా మూట నేను మోసుకుందామని నెత్తిన పెట్టుకుంటున్నాను అన్నది ముసలావిడ అమాయకంగా. అంత మనిషిని మోస్తున్న ఆ బండికి చిన్న గుడ్డల మూట భారమా? అసలు సంగతి అది కాదు. ఆ గుడ్డల మూటను ఆవిడను మోస్తున్నది ఆ బండి. ఆ సంగతి ఆవిడికి తెలియదు. నా కుటుంబాన్ని నేనే పోషిస్తున్నాను, ఈ రాజ్యాన్ని నేనే పరిపాలిస్తున్నాను, ఇదంతా నా ప్రయోజకత్వం. ఈ విధంగా ప్రగల్భాలు పలికే వారి గురించి భగవాన్ రమణ మహర్షి గారు ఆనాడు చెప్పిన వృత్తాంతం ఇది. నాయనా, గుడిగోపురాన్ని మోస్తున్నట్లుగా శిల్పి చెక్కిన విగ్రహాలు నిజంగా గోపురాన్ని మోయటం లేదు. ఆ గోపురాన్ని, ఆ విగ్రహాలను మోస్తున్నది భూదేవి. నీ కుటుంబాన్ని నీవు పోషిస్తున్న మాట నిజమే, కానీ నీ కుటుంబాన్ని నిన్ను కూడా పోషిస్తున్నవాడు భగవానుడు. ఈ సత్యాన్ని తెలుసుకో. తెలుసుకుని సర్వశక్తి సంపన్నుడైన ఆ భగవంతుని పట్ల కృతజ్ఞతాభావాన్ని కలిగి ఉండు. నీ కర్తవ్యాన్ని నీవు వినయ విధేయతలతో నిర్వర్తించు అన్నారు రమణ మహర్షుల వారు. నేను ఎవడను? రమణ మహర్షి మనసులో ఉదయించిన ఏకైక ప్రశ్న ఇది. ఆ ప్రశ్న గురించి నిరంతరమైన ఆలోచన, తపన, ప్రయత్నం, లభించిన సమాధానం అదే రమణతత్వ సర్వస్వం. ఇటువంటివి ఏవీ నేను కాదు, నీవు కాదు అంటూ మనకి తెలియచేసే జ్ఞానమే నేను అన్నారు రమణులు. ఈ సమాధానం ఇతరుల వలన వింటే ఇందులోని పదాలు అర్థమైతే కానీ వాటి తత్వం అర్థం కాదు, అనుభవంలోకి రాదు. నిరంతరం విచారణ వలన మాత్రమే అనుభవానికి వస్తుందది. ఈ ఆత్మ విచారణే రమణుల పద్ధతి. ఎంతకు నయం కాని వ్రణం తన చేతి మీద లేస్తే కించిత్తైనా బాధపడకుండా, దీన్ని చూడండి, శమంతక మణిలా హస్తాభరణంలాగా లేదు అంటూ చలోక్తి విసిరిన సహృదయులు రమణుల వారు. వైద్యుడు ఒక ఆయన వచ్చి చేతి మీద కురుపు కనుక, స్వామి భుజము వరకు తీసివేయాల్సి వస్తుంది అని అంటే, అదృష్టవంతుడిని, తల మీద కురుపు వేస్తే తలనే తీసేవాడివి కదా అంటూ చమత్కరించారు రమణులు. తల్వార్ భాను అనే ఒక భక్తురాలు, మీ వ్రణాన్ని నాకివ్వండి స్వామి, ఆ బాధను నేను భరిస్తాను అని అన్నది. రమణులు నవ్వి, పిచ్చిదానా, దీన్ని నాకెవరిచ్చారు కనుక అని అన్నారు. ఇద్దరు అన్నదమ్ములు చిన్నతనంలోనే విడిపోయారు.
ఇద్దరు అన్నదమ్ములు చిన్నతనంలోనే విడిపోయారు. 10 ఏళ్ల తర్వాత ఒక తిరునాళ్ళలో కలుసుకున్నారు. ఒకరికొకరు గుర్తుపట్టలేకపోయారు. అంగడిలో ఒక వస్తువు పట్ల కొనే విషయంలో ఇద్దరి మధ్య తగాదా వచ్చి కొట్టుకోపోయారు. ఇంతలో ఇద్దరిని ఎరిగిన ఒక పెద్ద ఆయన వచ్చి, మీరిద్దరూ ఒక తల్లి బిడ్డలోయి అని చెప్పాడు. అంతే, వైరం ఎగిరిపోయింది, ప్రేమ పెల్లుబికింది. ఇద్దరు గాఢాలింగనం చేసుకున్నారు. నీవు వేరు నేను వేరు అనుకున్నంతసేపు అభిప్రాయ భేదాలే. ఇద్దరము ఒక్కటే ఆత్మస్వరూపులం అని తెలుసుకున్న మరుక్షణం ఆత్మీయులమవుతాము. అప్పుడు ఈ సమాజమంతా ప్రేమమయమే. అందరూ నావారే, నేను అందరివాడనే. ఇదే రమణ మహర్షుల వారి పద్ధతి. ఈ మనస్తత్వాన్ని అలవర్చుకుందాం మనం కూడా. మన సమాజాన్ని ఆనందధామంగా తీర్చిదిద్దుదాం. ఆ ఆనందధామంలో హాయిగా జీవిద్దాం. ఇదే భగవాన్ రమణుల వారి పద్ధతి. జై రమణ భగవాన్.